ఒక రోజు ఏముంది, వాళ్ళు ఎట్ట కావాలి ఎంత బాగా అంటే తీసి పెట్టండి పేపర్లో. ఏదో ఒకటి నీకు రివర్స్ న్యూస్ వచ్చే బాగా కనపడతావు, మామూలు పాజిటివ్ రాసి కనపడతావు. లైవ్ ఏం లేదా ఒకటి కూడా చెప్పడం నాకు తెలియదు.
జనాలు ఏడున్నారు? ఒక బండికి ఒక్కొక్కరు ఉన్నారు.
వాళ్ళు ఈ 18 నెలల్లో పెద్ద మీటింగ్ అంట మన తాలూకా అది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకత్వం పిలుపు మేరకు వైసీపీ శ్రేణులు సిగ్గు లేకుండా కలెక్టరేట్లను ముట్టడించడం జరుగుతూ ఉంది. గత 6 నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం ఏదైనా ఉందంటే దానిలో మొట్టమొదటిది పీపీపీ మోడల్లో గవర్నమెంట్కి అలాగే ప్రైవేటుకు అనుసంధానం చేస్తూ మెడికల్ కాలేజీలు ఏదైతే గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసి ఒకే ఒక కాలేజీను 70% పూర్తి చేసి మిగతా కాలేజీలందరినీ అన్ని కాలేజీలు పక్కలకు పెట్టిన పరిస్థితి నుంచి బయటికి తెచ్చి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని గురించి పలు దఫాలు అసెంబ్లీలో కానీ మండలిలో కానీ చర్చ జరిగింది. ప్రతి ఒక్క చర్చలో ముఖ్యమంత్రి గారు అయితేనేం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకటే చెప్తా వచ్చింది, రాష్ట్రంలో ఉన్న ప్రజల కంటే వారి యొక్క ఆరోగ్యం కంటే ఈ ప్రభుత్వానికి ఏది ముఖ్యం కాదు. రాష్ట్రంలో ఏవైతే మెడికల్ కాలేజీలు మీరు పెట్టామని చెప్తున్నారో దాని కొనసాగింపుగా అన్నీ పూర్తి చేస్తాం, వచ్చే 1-1.5 సంవత్సరంలోనే అన్ని కాలేజీలను ప్రజలకు అంకితం ఇస్తాం, అన్ని కాలేజీలు మెడికల్ హాస్పిటల్లో ఒక పక్కల విద్యార్థులు విద్యార్థినులకు, రెండో పక్కల పేద రోగులకు చికిత్స అందే విధంగా చర్యలు తీసుకుంటా ఉంటే ఈరోజు సిగ్గుమాలిన చర్య. ప్రజల యొక్క ఆరోగ్యం గురించి కానీ, విద్య గురించి కానీ, రైతుల గురించి కానీ, ఏ వ్యవస్థ గురించి పట్టించుకొని Jaganmohan Reddy and co team రోడ్లపైకి వచ్చి బిర్యానీ పొట్లాలు, క్వార్టర్ బాటిళ్లకు మనుషులను కలెక్టర్లకు చేరువేసుకొని కలెక్టర్లకు కోటి సంతకాలు అని చెప్పి అక్కడ ఒక అర్జీ సమర్పించుకోవడం, ఇక్కడి నుంచి గవర్నర్ను కలిసి కోటి సంతకాలు సేకరించినోటి అంట, అవి గవర్నర్కి ఇస్తామని చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ 18 నెలల్లో ఏ రోజు ప్రజల యొక్క బాగోగుల గురించి మీరు ఎప్పుడు ఆలోచించాల? రైతుల విషయంలో ఏ రోజు మీ 5 సంవత్సరాల్లో మంచి జరగల. ఈ ప్రభుత్వం వచ్చి అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతులను రాజు చేయాలనే ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేసింది. అలాగే స్కూళ్ళల్లో మెరుగైన వసతులు కల్పించేదానికి, అలాగే వారు వేసుకున్న బట్టల నుంచి వాడే పుస్తకాల వరకు దానిలో కూడా ఎక్కడ రాజీ పడకుండా మేము పనిచేస్తామంటే, గత ప్రభుత్వంలో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు అని ధనయజ్ఞం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాం. అవన్నీ మనం మాట్లాడుకుందాం. ఈరోజు ముఖ్యంగా మేము మాట్లాడుతూ ఉండేది, మీకు కపట ప్రేమ, పేదల యొక్క ఆరోగ్యం మీద మీకు చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు శంకుస్థాపన చేసిన కాలేజీలు ఎన్ని, మీరు కుర్చీలో నుంచి దిగిపోయే రోజుకి ఎన్ని కాలేజీలు ఎంత పర్సెంటేజ్ పూర్తి చేశారో మీకు తెలుసా? ఈరోజు పీపీపీ విధానాన్ని ఏదో కొత్తగా ఈరోజు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తెచ్చినారని మీరు చెప్తున్నారు. భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఈరోజు మౌలిక వసతులు కల్పన జరుగుతూ ఉందంటే, ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయంటే అది పీపీపీ విధానంలో కాదా అని అడుగుతున్నాం. అన్ని దగ్గరలా ప్రభుత్వానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయని మేము అడుగుతున్నాం. మీ బాధ ఏదో మాకు అర్థం కావడం లేదు. మీరు ఏదైతే ఏర్పాటు చేశారో అవి మేము పూర్తి చేస్తామని చెప్తానే ఉన్నాం. దానికి సంబంధించి సుమారుగా 6 మాసాలు ఎక్సైజ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు మీరు ఇలాగా ప్రజలను మభ్యపెట్టేదానికి, పేదవాళ్లకు నోట్లో అన్నం తీసేదానికి చర్యలు చేస్తా ఉన్నారు తప్పక మీకు చిత్తశుద్ధి ఉందా అని అడుగుతున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి రెండు మీ దృష్టికి తీసుకొని పోతున్నా. ఈరోజు పీపీపీ విధానంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మా ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి తేడా ఒకసారి గమనించండి. ఈరోజు ఈ పీపీపీ విధానంలో 220 సీట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఒకసారి మీరు గ్రహించాల. అంటే 220 మంది విద్యార్థిని విద్యార్థులకు అదనంగా సీట్లు వస్తున్నాయి. దాంట్లో నూట